తనతోనే కాదు నయనతారతోనే లేను ఇప్పటి వరకు. తనతో అసలు ఊహించుకోలేకపోతున్నాను నేను, తను ఎలా చెప్పిందో అలా. నువ్వు అసలు ఎట్లా నమ్ముతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ అసలు నేను ఎందుకు నమ్ముతున్నావో అని అర్థం కావట్లేదు నాకు, చెప్పవా?
నా మనసున చోటు చిన్నది,
చేయకన్నా ముందులో ఒక లెక్క, చేసిన తర్వాత ఒక లెక్క ఉన్నావు నువ్వు. అరే కెమెరా పెట్టినాను తెలుసు, మాట్లాడుతున్నాను తెలుసు, మౌనికకు ఉందని తెలుసు, జయకంద ఉందని అంతా తెలిసినప్పుడు ఆడపిల్ల అంత గట్టిగా ఎందుకు చెప్తుంది?
అరే అమ్మా అసలు
అమ్మాయి ఇంకా చిన్నపిల్ల, ఆమె డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టుంటే అదొక్కటి ఉంటే చాలు, అమ్మాయిలు అబ్బాయిల లైఫ్ని కుడిపేస్తారు. ఇంకా
ఎడబాటే ప్రతి మలుపు మలుపులో కలతే.
నేను నమ్ముతున్నా. మరి ఆమె కాల్ చేసి నేను నువ్వు ఏడబెట్టినా అడుగు. నువ్వంత లీనియన్స్ ఇచ్చినప్పుడు ఆమె డైరెక్ట్ చెప్పినప్పుడు లీనియన్స్
పిల్లకు క్లారిటీ నీకే. నా లౌడలో లీనియన్స్ నేను ఎప్పుడు ఇచ్చింది? లీనియన్స్ లీనియన్స్ అని ఊరికే lenience.
Clarity ఇప్పించేసి చాలు.
Hi hello guys, welcome back to our channel. So మీరు లాస్ట్ వీడియో చూసుంటారు. నాకు నిజంగా నేనైతే ఏం చేయలేదు, నాకైతే అసలు తెలియదు. నేను బేసిక్గా నయనతారతో కూడా అలా ఉండను. తనతో ఎప్పుడు నేను అలా ఉన్నా నాకు తెలియదు, తను ఎందుకు అలా చెప్పిందో కూడా నాకు తెలియదు. అండ్ నేను ఇంకోటి ఏంటంటే నేను తీసుకోలేకపోయేది ఏంటంటే నయనతార అది నమ్ముతుంది, అది అసలు చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు, అంతా అయిపోయింది, పెద్ద పంచాయతీ అయిపోయింది, మళ్ళీ బాగా చేసుకుంటున్నాం, మంచిగా ఫన్ ఇస్తున్నాం మీకు అనుకునే టైంలోనే మళ్ళీ ఇది ఒక ఎలిగేషన్ వచ్చింది. వీళ్ళు అసలు మళ్ళీ మళ్ళీ దాన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారో అసలు నాకు అర్థం కావట్లేదు. ఆ పిల్లని ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఆ పిల్ల ఏది పడితే అది మాట్లాడేసి తన ఇమ్మెచ్యూర్డ్ మైండ్తో ఏది పడితే అది మాట్లాడేసి ఆ మొత్తం మళ్ళీ మళ్ళీ గొడవలు స్టార్ట్ చేస్తుంది. అసలు నేను తనకి ఏం చెప్పలేకపోతున్నా, వీళ్ళకి ఏం చెప్పలేకపోతున్నా, నేను అసలు మాట్లాడట్లేదు ఆ పిల్లతోని. వీళ్ళు మళ్ళీ తన నా లైఫ్లోకి తీసుకొని వచ్చి మళ్ళీ మాకు మాకు ఇదయ్యేలా చేస్తున్నారు. ఆ పిల్లేమో ఫస్ట్ ఒకలా ఒకలా చేసింది, లైక్ లవ్ అనింది, ఇప్పుడేమో మళ్ళీ ముద్దులు అంటుంది. అసలు నా లైఫ్లో నేను లైక్ ఎప్పుడూ అలా లేను. తను జనరల్గా చెప్పింది అయితే కరెక్టే, ఎందుకంటే మేము ఇంతకుముందు ఫ్రెండ్స్లా ఉండేటోళ్ళం, మంచిగా చూసుకునేవాడిని నేను. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మమ్మీ చెప్పిన దాన్ని బట్టి నేను అలా తనని కేర్ చేసేవాడిని తప్ప వేరే ఏ విధంగా నేను తనతోనే కాదు నయనతారతోనే లేను ఇప్పటి వరకు. తనతో అసలు ఊహించుకోలేకపోతున్నాను నేను, తను ఎలా చెప్పిందో అలా. అండ్ నేను ఇంకోటి ఏంటంటే నయనతార అసలు ఎందుకు ఇట్లా చేస్తుంది, అసలు తను నన్ను అసలు ఎట్లా నమ్ముతుంది, ఆ పిల్ల చెప్పింది ఇది ఎట్లా నమ్ముతుందో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు తనని పిలిచి ఒకసారి కూర్చొని మాట్లాడదాం అనుకుంటున్నా, ఏమైంది అసలు, ఎందుకు నువ్వు ఎలా నమ్ముతున్నావు, ఆ పిల్ల అలా చెప్తే నువ్వు నువ్వు అసలు ఎట్లా తీసుకుంటున్నావు, అది అసలు ఎట్లా నమ్ముతున్నావు అని అనుకుంటున్నా. అండ్ మీరు కూడా దయచేసి ఆలోచించుకొని ఏదైనా అనండి, because నేనైతే ఏం చేయలేదని నాకు క్లారిటీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ నా హార్ట్కి తెలుసు అది నేను ఏం చేశాను చేయలేదు అనేది. సో నయనతారని పిలిచా, వస్తా అని చెప్పింది, ఒకసారి పిలుస్తాను. సో గైస్ నేను వస్తుంది, అక్కడే ఉంది.
మా అక్క వాళ్ళు ఉంటే మాట్లాడలేనని నేను అదిరా నాయన, అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏమంటారో ఏమో, ఇదో బాధ అయిపోయింది. దా కూర్చో.
నా చేతులు ఉన్నాయి తెరుచుకుంటా.
ఎందుకు ఇట్లా చేస్తున్నావే నువ్వు అసలు? ఏమని చెప్పవా నాకు?
చేతి బాగాలేదు అంతే.
నీ చేయి బాగాలేదు, నాకు కూడా బాగాలేదు, కానీ ఇప్పుడు ఏమని చెప్పు, ఎందుకు అట్లా ఎందుకు అట్లా ఉంటున్నావు?
నేనే మంచిగానే ఉంటున్నా Vamshi.
నాతో ఎందుకు అట్లా ఉంటున్నావు అసలు?
నాకు నీతో
ఏమని చెప్పు నాకు క్లారిటీ అనేసి, నేను దాన్ని బట్టి నేను అసలు నిన్ను డిస్టర్బ్ చేయను. నేను అసలు నార్మల్గా స్ట్రెస్ పెట్టాలనుకోవట్లే నాకు, కాకపోతే ఇంకా నేను నీతో మాట్లాడాలి, నీకన్నా క్లారిఫికేషన్ ఇచ్చుకోవాలి కదా నాది. నేను
ఆ,
నువ్వు అసలు ఎట్లా నమ్ముతున్నావో నాకు అర్థం కావట్లే ఫస్ట్. అసలు ఎందుకు నమ్ముతున్నావో అని అర్థం కావట్లే నాకు, చెప్పవా?
నా మనసున చోటు చిన్నది.
ఇంకా
అప్పుడు ఆ పిల్ల చెప్పింది నమ్మిన, ఇంకేం చెప్పాలి నేను ఇంకా అంటే?
చెప్పు ఇంత క్లారిటీ కోసం కదా. ఇంకా చెప్పు.
అసలు ఎట్లా నమ్ముతున్నావు ఆ పిల్ల చెప్పింది అంటున్నా నేను. నేను నీ దగ్గర ఎప్పుడు అట్లా లేను కదా, ఆ పిల్ల చెప్పింది ఎట్లా నమ్ముతున్నావు?
ఇంకా నే అది ప్రాబ్లం కాదు ఇక్కడ. నువ్వు ఆమె ఏం చెప్పింది, నువ్వు పెట్టినావని ఆమె మెన్షన్ చేయలే, ఆమె పెట్టింది.
అదైనా నాకు తెలుస్తుంది కదా, నా పిల్ల పెట్టిందంటే నేను నీకు చెప్తా కదా, ప్రతిదీ షేర్ చేసుకున్నాను, అది ఎందుకు చేసుకోను నీతో?
ఆమె అదే అంటున్నా నేను కూడా Vamshi. ఫస్ట్ నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకో. ఎట్లానంటే ఫస్ట్ మళ్ళీ మళ్ళీ అన్నను లవ్ యాక్సెప్ట్ చేసింది చేసిన కన్నా ముందు మళ్ళీ మళ్ళీ అన్నాను. ఇంకా చేయకన్నా ముందులో ఒక లెక్క, చేసిన తర్వాత ఒక లెక్క ఉన్నావు నువ్వు. అప్పుడు నేను లవ్ యాక్సెప్ట్ చేయకన్నా ముందులే నేను ఒక చిన్న నీ లైఫ్లో ప్రతి ఒక్క మ్యాటర్ నాకు చెప్పేటోడివి. సరే నువ్వు ఇది కూడా నువ్వు ఎందుకు చెప్పలేకపోయినావు? సరే నువ్వు పెట్టినా అమ్మాయి పెట్టినా నేనేం అనకపోతుండే, నేను కూడా లవ్ చేస్తున్నా. నేను ఏదో రెండు మూడు రోజులు మాట్లాడిన తర్వాత మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతా Vamshi, నేను ఈ మ్యాటర్లో అయినా సరే. అయితే ఆ, ఇక్కడ నువ్వు మె- పెట్టలేదు, ఆ అమ్మాయి పెట్టినా కూడా నువ్వు వెంబడే వచ్చి అరే అది తను అట్లా పెట్టింది అని అంటే నేను అప్పుడు ఫైట్ చేసేదాన్ని. ఆడదాన్ని నువ్వే పెట్టినావు, నావిడ నాన్నెందుకు నువ్వు ఎందుకు అంటున్నావు అని చెప్పేసి నేను ఫైట్ చేస్తుండే. నువ్వు నాకు చెప్పక ఫస్ట్ మిస్టేక్ చేసినావు. ఇంకొకటి బయట సొసైటీ ఎట్లుందో నీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఆమె ఇప్పుడు నాకు అరే అంత క్లియర్గా ఆమె
నీకు అర్థం కావట్లేదు అసలు. అక్కడ పెట్టలేదే నాకు, నాకు తెలియదా? పెడితే నేను చెప్తా కదా నీకు అన్ని చెప్పినోడు. అరే నా పాస్ట్ గురించి చెప్పినోడిని నీకు, నా వన్ సైడ్ టెన్ ఇయర్స్ ఉన్నది, ఇప్పుడు ఇది ఎందుకు చెప్పను నీకు అంటున్నా నేను.
నువ్వు చెప్పేది కాదు మరి, అదే ఎందుకు చెప్పలేవు? ఆమె ఎందుకు చెప్పింది?
అసలు లేదే ఆడ ఏం జరగలేదు కాబట్టి చెప్పలేదు. అసలు జరిగితే
లేనిదే ఆడపిల్ల నేను అరే కెమెరా పెట్టినాను తెలుసు, మాట్లాడుతున్నాను తెలుసు, మౌనికకు ఉందని తెలుసు, జయకంద ఉందని అంతా తెలిసినప్పుడు ఆడపిల్ల అంత గట్టిగా ఎందుకు చెప్తుంది?
అరే అమ్మా అసలు సరే నేను అట్లీస్ట్ వాళ్ళకనే చెప్తా కదా.
ఆ పిల్ల కూడా
ఇప్పుడు నీకు సరే నీతో అంటే కొన్ని షేర్ చేసుకోలేను అనుకోవచ్చు, జయకనే చెప్తా కదా అట్లీస్ట్. జయ నా బెస్ట్ ఫ్రెండ్ కదా.
జయక్క బెస్ట్ ఫ్రెండ్ నీకు, నువ్వు చెప్పాలి కదా. కానీ అది కూడా అది కూడా చెప్పలేదు Vamshi.
చెప్పలే, దానికి కూడా చెప్పలేదే, అసలు జరగలేదు కదా.
ఆమె అంత క్లియర్గా చెప్పదు. అంత కనెక్ట్ అయినా అంత కనెక్ట్ అయినా అంత లన్నీ సఫర్ అవుతున్నా అంటే ఏ విషయంకో ఆమె ఇన్ని రోజులు ఆపుకొని ఇప్పుడు చెప్పింది. నేను నిన్ను రాంగ్ అనట్లే. అదే నాకు అదే నాకు ముందే వచ్చి అమ్మాయి ఇట్లా ఇట్లా సో అండ్ సో అని చెప్పేసి అని అన్నావు అనుకో, నేను ఫైట్ చేస్తుండే.
మీరు అసలు
నువ్వే పెట్టినావు, నా వాడు పెట్టలే. నేను ఎందుకు నేను నా వాడిని ఎందుకు మెన్షన్ చేయాలి? నువ్వు పెట్టలేవు. ఇప్పుడు కెమెరాలోనే ఆమె చెప్పింది, నేను అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు కదా. బై
ఇప్పుడు ఈడ అసలు ఏమవుతుంది తెలుసా, ఎవరో అమ్మాయి ఏదో చేస్తుందని ఇప్పుడు నువ్వే అంటున్నావు బయట సొసైటీ ఎట్లుందని.
ఆ లీనియన్స్ ఎందుకు ఇచ్చావని బాధ.
అరే నేను లీనియన్స్ ఇచ్చే దేవుడు ఎరుగు, నేను లీనియన్స్ ఎప్పుడు ఇచ్చిండ్రా? ఎప్పుడు అందరిలాగానే నేను ఉంటున్నా, నా స్పెషల్గా నేనేం లేను కదా పిల్లతోని.
అరే ఆమె ఆమె నీకు ముద్దు పెట్టినంత లీనియన్స్ నువ్వు ఇచ్చినప్పుడు ఇయ్యనేమో అని ఎట్లా అంటావు?
మనసా ఓ మనసా చెబితే వినవా నువ్వు.
రేపు ముద్దు పెట్టిందని నాకు తెలియాలి కదా, నేను మీ అందరికి ఇట్లా తెలుసు, నా హార్ట్ఫుల్గా నాకు తెలుసు, అది నేను ఏం చేయలేదు ఆ పిల్ల నన్ను అసలు టచ్ కూడా చేయలేదని.
ఇగో Vamshi నాకు ఇగో నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో
ముద్దు పెట్టిందంటే ఆ వీడియోల ముందు పెట్టింది, నువ్వు చూసినావు కదా, అది నువ్వు చూసి తిట్టినా కూడా ఆ పిల్లని ఇంకేం చేయాలి?
అందు సపరేట్గానే పెట్టింది. అది నీకు తెలుసు, ఆమెకి తెలుసు, ఎందుకంత అని
నువ్వు ఎట్లా నమ్ముతున్నావే అసలు నాకు అర్థం కావట్లేదు.
నా- ఆమెనే చెప్పింది. ఆమె
ఆమె చెప్తే ఎందుకు నమ్ముతున్నావు? నన్ను నమ్ము, అదేదో నేను చెప్తున్నా కదా, నేను కదా లవ్ చేసింది నిన్ను.
నేను ఒకటి చెప్పనా, ఒకటి వీడియోలో చూసిన ఆమె ఇట్లా అన్నది అని చెప్పేసి దానికి నేను ఏమన్నా లొల్లి చేసినా లొల్లి చేసినాను Vamshi,
అవును గొడవ పెట్టుకున్నావు, పెట్టుకో అంటున్నా నేను.
లొల్లి చేసినానా? సరే అది వీడియో పర్పస్లో ఏదో చేసింది, చిన్నపిల్ల తెలియక మైండ్ మైండ్ సెట్ నేను అగ్రి అయిపోయినా కదా. అప్పుడు నేను లొల్లి పెట్టుకొని తర్వాత నేను ఏం చేసినా అయిపోయింది.
ఇప్పుడు నువ్వు ఆ పిల్లదే నమ్ముతావా?
ఇప్పుడు ఆ పిల్లదే నమ్ముతావు అంటే అంత క్లియర్గా చెప్పింది. బయట నువ్వే ఆ మాట నాకు ముందే చెప్పింటే నేను నీకే సపోర్ట్ చేస్తుండే Vamshi.
నేను చెప్పేది ఇంకా నేను వేస్ట్, ఇంకా నేను అది నమ్మవు.
తన కలలుగా మెరిసే తళుకుల తీరం నిజమై నిలిచే నిమిషం కోసం దిశలను తరిమే.
జయక్కైనా మౌనికకైనా సోయన్స్ సోయన్ ఆ పర్సన్స్ అంతా నీకే సపోర్ట్ చేస్తుండే.
నేను చేయలేదే
బయట ఎట్లున్నారు తెలుసా, బయట ఎట్లున్నారు తెలుసా, ఆడోళ్ళందరూ తలుచుకుంటే, ఆడపిల్ల తలుచుకుంటే మొగుడు జీవితం నాశనం చేయడానికి చాలా రెడీగా ఉంటారు,
మరి, ఇంత క్లారిటీ ఉంది కదా నీకు, మరి ఆ పిల్ల అట్లా చేస్తుంది అనుకో నీకు ఏం చేయలే.
అంత రెడీగా ఉంటారు. అమ్మాయి ఇంకా చిన్న పిల్ల, ఆమె డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టుంటే అప్ప నేను ఫైట్ చేస్తా.
ఇప్పుడు సీరియస్గా నేను ఒకటి చెప్పాలా, ఇప్పుడు అక్కడ అంత చేసి ఉంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు పోలీస్ స్టేషన్ గిలీస్ స్టేషన్ ఇవన్నీ ఎందుకు?
నువ్వు చెప్పకుండా నువ్వు ఆమె నేను గట్టిగా వచ్చేసరికి ఆమె కూడా ఓపెన్ అయిపోయింది కదా.
నేను చెప్పాలి కదా నీకు క్లారిటీగా, నేను కదా at the end of the day ఇప్పుడు ఇద్దరం కదా చేసింది అంటున్నావు కదా.
క్లారిటీ అంటే నువ్వు నాకు ఆమె చెప్పకుండా ఆమె తోలుకరావడం, అప్పుడు నాకు క్లారిటీగా నువ్వు చెప్పలేదు, తోలుకొస్తున్నాను చెప్పలేదు. ఆ ప్రాబ్లం అది అది అమ్మాయికి అంత లీనియన్స్ ఇచ్చి ఫ్రెండ్స్ ఆమె క్లోజ్ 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 సంథింగ్ ఏదేదో ఉంటుంది, లాస్ట్కి బయట పడ్డది. ఇగో ఏ అమ్మాయి తీసుకోలేదు Vamshi, అది నార్మల్గా అది సీక్రెట్గా ఉండింది.
తీసుకో, నేనైతే ఏం చెప్పనే, నీకు ఒకటే చెప్తున్నాడు. నిన్న నా వరకు నాకు క్లారిటీ ఉంది, నా హార్ట్ఫుల్గా.
నాకు క్లారిటీ ఉంది నా లైఫ్ నేను
నువ్వు నన్ను నమ్మట్లేదు చూసినావు, అది బాధ అనిపిస్తుంది నాకు, నా వల్ల అయితలేదు అసలు.
తనలో చిగురాసలగా నీ శ్వాసకి పం
నేనే ఫస్ట్ ఎన్నిసార్లు చెప్పిన Vamshi అట్లాంటోడు కాదు, నా పరంగా ఎంత స్టెప్ తీసుకున్నాడో నాకు తెలుసు, వాడు అట్లా చెయ్యడు అని చెప్పి నేను వంద సార్లు అన్నా.
మరి ఇంకేందే నీకు? నువ్వు ఇప్పుడు ఆ పిల్లని గట్టిగా అదే కూర్చోబెట్టి అడుగు, ఎందుకు చెప్పదు?
వంద సార్లు నేను అన్నా. అన్నప్పుడు నేను ఎందుకు నమ్మట్లేదు? ఇప్పుడు ఆమె చెప్పింది, ఆమె చెప్పకన్నా ముందులో నాకు చెప్తే అయిపోయేది కదా, నేనే సపోర్ట్ చేస్తుండే. Vamshi బయట వేరుంది, అమ్మాయి రేపటి నాడు ఏమైనా చేసుకుని నా అరే చిన్న రీజన్ రా బాయ్స్ మీద పెట్టడానికి, చిన్న రీజన్ అదొక్కటి ఉంటే చాలు అమ్మాయిలు అబ్బాయిల లైఫ్ని కుడిపేస్తారు. ఇంకా
ఎడబాటే ప్రతి మలుపు మలుపులో కలతే.
నువ్వు ఆమెతో ఎందుకు జాగ్రత్తగా ఉండట్లేదు అని చెప్పి సో అండ్ సో మాట్లాడుతున్నావు చేస్తున్నావు.
నేను అసలు చేయట్లేదు కదా ఇప్పుడు, నేను అదే అంటున్నా, నేను చేయలేదే. చేస్తే నీకు ఎందుకు చెప్పను?
ఆమె తప్పుడు ఎలిగేషన్, ఆమె రాంగ్ ఎలిగేషన్ ఇచ్చింది అని చెప్పేసి నేను నమ్ముతా.
ఇప్పుడన్నా చెప్తా కదా నేను, ఇంత అవుతుంటే.
ఇప్పుడు నువ్వు ఎంబడే నువ్వు ఎవరు నువ్వు నాకు ఎప్పుడు పెట్టినావు అని చెప్పి ఆమెను క్వశ్చన్ చేసి కాల్ చేసినావు రిటర్న్?
అవునే, కాల్ చేయాలంటే అసలు మీరు చేసి నేను ఎందుకు మళ్ళీ ఇన్వాల్వ్ అవుతాను? ఇప్పుడు మళ్ళీ నేను చేసినాక నువ్వే చేసినావు అని చెప్తే నువ్వు ఎందుకు చేస్తున్నావు మళ్ళీ ఫోన్ అంటే
అట్లా కాదు, నేను అప్పుడు ఏమన్నా నువ్వు నా మీద కరుస్తున్నావు ఇదేనా? అంత కాదు Vamshi, ఆమె ఎంత అరిచినప్పుడు సరే ఆమె కావాలని చెప్తుందని ఇంటెన్షన్ నీది కదా, అప్పుడు నాతో కూల్గా కూర్చొని మాట్లాడాలి. నువ్వు నా మీదకి రివర్స్
ఎట్లా మాట్లాడతా? నువ్వు నమ్ముతుండాడా నేను ఎట్లా చెప్తా నీకు అంత కూల్గా?
నమ్మేది కాదు. అరే కాదు బుజ్జి నాన్న, ఆమె నన్నావు కదా నాన్న బుజ్జి బంగారం అని చెప్పి నన్ను కూడా అదే పేర్లు పిలువు అని చెప్పట్లే, ఇట్లా ఆమె చెప్పింది కదా, నాకు అప్పుడు క్లియర్ అయిపోతుండే.
నేను ఎప్పుడన్నానే అదేనా?
ఆమెకు ఫోన్ చేసి నేను నీ ముందట క్లారిటీ ఇచ్చిన, ఇది ఇప్పుడు క్లారిటీ ఇచ్చే బదులు ఆమెకు ఫోన్ చేసి క్లారిటీ ఇవ్వచ్చు కదా Vamshi.
నేనేం చేయలేనా? నేను చెప్పేవరకు చెప్పినా నేను.
నువ్వేం చెయ్యలేవు మరి నమ్మాలి కదా, నువ్వేం చేయాలి అని అన్నప్పుడు
నాకు నేను అంత మాట్లాడి అన్ని చేసినా కూడా నా వల్ల కావట్లేదు. నేను ఎంత ట్రై చేస్తున్నా తెలుసా, నీకు అర్థం కావట్లే.
నువ్వు ట్రై చేస్తున్నావు అది కావట్లే అంతే.
నేను నేనేం చేయలేదు కాబట్టి నేను అంత ధైర్యంగా కూర్చొని చెప్తున్నా. ఇంకా నీకు
ఆమె కాల్ చేయి Vamshi, ఇప్పటికేం లేదు, కాల్ చేసి నేను ఎప్పుడు పెట్టినా అని అడుగు.
నేను ఎందుకు చేస్తా అసలు? నేను ఎందుకు మాట్లాడతా పిల్లతో? నేను మాట్లాడాల్సిన అవసరం లేదా పిల్లతోని?
నీ మీద తప్పుడు ఎలిగేషన్ వేసింది కదా ఇప్పుడు.
నువ్వు మాట్లాడు, నువ్వు ఫైట్ చేయి, నీ లవర్ని కదా నేను అంటున్నా. మీరు కదా కాల్ చేసిరు ఆ పిల్లకు క్లారిటీ నీకే.
నువ్వంత లీనియన్స్ ఇచ్చినప్పుడు ఆమె డైరెక్ట్ చెప్పినప్పుడు లీనియన్స్
నా లవడలో లీనియన్స్ నేను ఎప్పుడు ఇచ్చింది? లీనియన్స్ లీనియన్స్ అని ఊరికే లీనియన్స్ అందరిలా నేనున్నా.
లీనియన్స్ ఇచ్చావు, అందరిలా కాదు, అందరు వేరు నువ్వు వేరు ఆమెకి, మరి అందరి లెక్క అట్లా చెప్పట్లే.
అసలు నేను ఎందుకు పెట్టుకుంటాను ఆ పిల్ల? నా పిల్ల నన్ను ఎందుకు పెట్టుకుంటుంది అసలు? అది అదన్నా క్లారిటీ ఉండాలి. అంత క్లోజ్ ఎప్పుడున్నాం మేము?
ఏమో Vamshi, నాకు ఇంకా ఒర్రొర్రి నా గొంతే పోయింది నీ మ్యాటర్లో.
ఇప్పుడు ఏమంటారు ఆయన ద్వారా లాస్ట్కి?
ఓ అన్నావుగా వదిలి దొబ్బు అని చెప్పేసి అనలే, సరే నా బాధ లేదు. అప్పుడు కూడా ఒక ఛాన్స్ ఇచ్చిన, మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. నేను అంత సఫర్ అయినా కూడా బ్రేకప్
నేను హ్యాపీగా ఉన్నప్పుడు మీరు మళ్ళీ తెచ్చి ఆ పిల్ల నా నెత్తి మీద తెచ్చి మీరు ఇట్లా ఇప్పుడు మళ్ళీ నన్నే అంటే ఎట్లానే?
హ్యాపీగా కాదు. శ్రీ ఏమన్నాడు, ఆ పిల్లని తెచ్చి మాట్లాడారు కాల్లో మాట్లాడుతా అన్నప్పుడు శ్రీ కాల్లో మా
అవును మరి కాల్లో మాట్లాడేటోళ్ళం కదా, అన్న లేడు కదా ఇప్పుడు. అన్న లేకుండా మీరు మాట్లాడి ఆ పిల్లని గుచ్చి గుచ్చి అడిగి మరి ఇప్పుడు ఇట్లా అవుతుంది మరి.
కాల్లో మాట్లాడు కాల్లో శ్రీ కాల్ చేయమన్నాడు కాబట్టి మేము కాల్ చేసినాము సరేనా.
నాకు మైండ్ సెట్, నాకు మైండ్ నుండి ఒక క్లారిటీ కావాలి కదా Vamshi.
నువ్వైతే నమ్మవా ఇప్పుడు, నన్నైతే నమ్మవా?
నేను నమ్ముతున్నా. మరి ఆమె కాల్ చేసి నేను నువ్వు ఏడబెట్టి నన్ను అడుగు.
నాకెందుకు అది, నేను దానికెందుకు నేను ఫోన్ చేస్తా అంటున్నా నేను.
ఎందుకు చెయ్య Vamshi నీ మీద ఎలిగేషన్? సరే, సో అండ్ సో పర్సన్ వచ్చి సో అండ్ సో పర్సన్ వచ్చి నా గురించి నేను వేరేలోకి ముద్దు పెట్టినంటే ఆ పర్సన్ని తిడతావా, నన్ను తిడతావా?
నాకేమవసరమే, నువ్వు ఫైట్ చేయదు నా కోసం అంటున్నా. నేను మాట్లాడినా పిల్లతో మాట్లాడదలుచుకోవట్లేదు ఇప్పుడు. నేను పోయి కొడతా డైరెక్ట్, వాడినే కొడతా మరి.
నన్నేమనకుండా ఉంటావా నువ్వు?
అనను నేను, నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది కాబట్టి.
ఎందుకన్నా ఎంతసేపు ఉండు ప్రూఫ్తో మాట్లాడితే, గట్టిగా మాట్లాడితే మరి అది తప్పు.
అయినా సరే వాడినే కొడతా నేను. అమ్మాయి లీనియన్స్ ఇచ్చినప్పుడు వాడు తీసుకుంటే వాడిని అవుతుంది, నీకు తప్పు కాదు, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసి కూడా.
ఇప్పుడు నీదు లేదు లేదు ఇప్పుడు నువ్వు అట్లా చేసినావు కాబట్టి అబ్బాయిని కొడతా అని చెప్తున్నావు. అదే గిట్లా నువ్వు చేయకపోయి ఉంటే నేనే చేసి ఉంటే నన్ను అంటుండే కదా.
ఎందుకంటారు?
అంటే
ఎవడు అనేటోడు కాదు నిన్ను.
ఏ సమాజంలో అయినా సరే గర్ల్దే మిస్టేక్ అని చెప్తారు. గర్ల్ తలుచుకుంటే ఏమన్నా అవుతుంది అది.
అవుతుంది మరి, అదే మీది మిస్టేక్ అని ఎవడండు, మాది మిస్టేక్ అంటాడు ఈడ. ఇది ఇప్పుడు అదే అవుతుంది ఈడ లాస్ట్కి.
అవునా? ఏమో ఆమెతో నాకు ఫోన్ చేపించి క్లారిటీ ఇప్పించేసి చాలు.
అసలు నేను ఎందుకు చేయాలి దానికి ఫోన్?
నువ్వు అప్పుడు కూడా ఆమె మెసేజ్ చేస్తుంది, కాల్ చేస్తుంది అంటే నన్ను నేను లవ్ చేసే తప్పు పని చేసినావు నన్ను.
నేను మాట్లాడినా ఆ పిల్లతోని, నాకు అవసరం లేదు ఆ పిల్లతోని.
ఇప్పుడు అప్పుడేమో మనీ మొన్ననేమో ఆమె అట్లా చెప్పేసరికి నీ మీద అరిస్తే డైరెక్ట్ ఇప్పుడు ఆమె నాకు చెప్పింది, నాకు కొంచెం సేపు అయినా కొబ్బడొద్దా Vamshi నీ మీద? నేను చెప్పిన నేను వదిలేసుకో మరి, అవసరం లేదు, అది లేదు ఇది లేదు అని అన్ను.
నమ్మకం లేకుండా ఎందుకు అరుస్తున్నావు అంటున్నా నేను. నమ్మకం పెట్టుకునే కదా ఉండాలి.
నమ్మకం పెట్టుకుని నీకు అంత చా నీకు ఫ్రీడమ్ ఇచ్చిన కదా, నాదే తప్పు Vamshi, నీకు తప్పు అదే అంటున్నా నేను కూడా. ఏమంటారు, నీ మీద నమ్మకం ఉందని నేను అంత ఫ్రీడమ్ ఇచ్చి ఎటు పడితే అటు నీ ఫోన్లు చెక్ చేయకుండా ప్రతిదీ నేను చేసిన కాబట్టి అది నా మిస్టేక్ అయ్యింది.
సరే నేను మంచిది, బాగానే అర్థం చేసుకున్నాను.
ఓకే Vamshi, నేను కూడా మంచిగా, నువ్వు కూడా మంచిగా అర్థం చేసుకుంటున్నావు వేరే అమ్మాయి గురించి.
అసలు ఏం చెప్పాలరా వీళ్ళకి అసలు. నాకు ఏ అమ్మాయిలు అసలు ఎందుకు ఇట్లా చేస్తారో అర్థం కావట్లేదు. అసలు నేను ముద్దు, ఆ పిల్ల నాకు ఎప్పుడు ముద్దు పెట్టిందని ఇది ఎట్లా నమ్ముతుందో అర్థం కావట్లేదురా ఫస్ట్ నాకు. అమ్మ అసలు ఏం టార్చర్ రా ఇది అసలు. ప్రతిసారి హ్యాపీగా ఉంటున్నాం, కరెక్టే సార్, లైఫ్ సెట్ అయిపోయింది, మంచిగా చేసుకుందాం, అన్నీ చేసుకుందాం అనే టైంకి ఏదో ఒకటి వచ్చి పడుతుంది. వీళ్ళు ఏదో ఒకటి తెచ్చి పెడుతున్నారు ఆడ లాస్ట్కి నెత్తి మీద. అది ఎందుకు అట్లా చెప్తుందో అర్థం కావట్లేదు వీళ్ళకి, అర్థం కావట్లేదు. At the end of the రేపు పొద్దున్న రాంగ్ అండ్ ప్రూవ్ అయితే ఏంది, ఏడబెట్టుకుంటారు ముఖాలు వీళ్ళు, నాకు అర్థం కావట్లేదు ఫస్ట్. సరే కట్ చేయరా.